Hello everyone, welcome to BNR Farms YouTube channel. మీ కోళ్ళను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. టాప్ క్వాలిటీ భీమవరం బ్రీడ్కి సంబంధించినటువంటి ఒక 5 పిల్లల్ని సేల్ కోసం తీసుకొచ్చానండి. వీటి యొక్క వయసులో వచ్చేసి 110 రోజులుగా ఉంటాయని చెప్పారండి. కొండలరావు అన్నగారు అని ఈ వీడియో పంపించింది. వీటి కాస్ట్ వచ్చేసి ఈ 5 పిల్లలు కలిపి 14,500గా చెప్పారండి. వీటికి డిస్కౌంట్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. బ్రదర్ యొక్క నెంబర్ వచ్చేసి టైటిల్లోనూ డిస్క్రిప్షన్లోనూ ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదాలు ఫ్రెండ్స్.